బ్యాంకు ఖాతాదారులు సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలని Podalakuru circle inspector Rambabu, Z P T C Tenali Nirmalamma కోరారు. స్థానిక షాదీ మంజిల్లో ఆర్బీఐ వారి సౌజన్యంతో పొదలకూరుకి చెందిన ట్రీస్ స్వచ్ఛంద సేవా సంస్థ బ్యాంక్ ఖాతాదారులకు ఆర్థిక అక్షరాస్యత, సైబర్ మోసాలపై అప్రమత్తతపై అవగాహన సదస్సు నిర్వహించారు. బ్యాంకు సేవలు, ఆర్థిక మోసాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలు రకాల బ్యాంకు పథకాలు, సేవలపై సంపూర్ణ అవగాహన కల్పిస్తూ ప్రదర్శించిన గోడ పత్రికలు చూపర్లను ఆకట్టుకున్నాయి. నూజివీడుకు చెందిన ప్రసాద్ బాబు బృందంచే పొదుపు, సైబర్ నేరాలపై ప్రదర్శించిన కళాజాత ప్రేక్షకులను, ఖాతాదారులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా C I Rambabu, Y S R K P A P M Rosemary, Podalakuru sarpanch Chittemma మాట్లాడారు.
ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఖాతాన్ని చాలామంది క్లోజ్ చేయకుండా, అంటే దాన్ని వద్దనకుండా ఆ వెయ్యి రూపాయలు ఐదు వందలు అలాగే బ్యాంకులో వదిలేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ఖాతాని ముగి క్లోజ్ చేయరు, గమ్ముకుంటారు వాళ్ళు. అప్పుడు ఇట్లా ఈ యొక్క అమౌంట్ ఈ విధంగా క్లోజ్ చేయన చేయనటువంటి అమౌంట్ని ఈ బ్యాంకర్స్ అందరూ ఏం చేస్తారంటే రిజర్వ్ బ్యాంకుకి పంపించేస్తారు. అయ్యా ఫలానా పి రమణయ్య ఖాతా పది సంవత్సరాల నుంచి దాంట్లో ఉండే డబ్బులు ఎవరు తీసుకోలేదు, కాబట్టి ఈ వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. అలాగే పెంచలయ్య అకౌంట్ ఓపెన్ చేశాడు, వెయ్యి రూపాయలు కట్టాడు, ఆ వెయ్యి రూపాయలు తీసుకోను లేదు, అతని ఖాతాని క్లోజ్ చేయను లేదు. కాబట్టి పది సంవత్సరాలు మేము వెయిట్ చేశాము, ఈ డబ్బుల్ని మీకు పంపించేస్తున్నాము అని దేశం మొత్తం మీద ఇలా చాలామంది కొన్ని కోట్ల వేల కోట్ల డబ్బులు రిజర్వ్ బ్యాంకు ముంబైలో వాళ్లకు చేరిపోయినాయి. వాళ్ళు ఏం చేశారంటే ఈ డబ్బునంతని ఏం చేయాలి అని.
నేను ఎఫ్ఐఆర్ నంబర్ అయితే చెప్తాను కానీ ఎఫ్ఐఆర్ మీకు ఇవ్వలేను, ముందు ఇమ్మీడియట్లీ పనిచేయండి అన్నాను. ఆయన చీమకుర్తి ఎస్బీఐ మేనేజరు, ఆయన పేరు ఏదో ఉంది, చాలా మంచి ఆయన. సార్ మాకు ఎఫ్ఐఆర్ లేకుండా మేము చేయాలంటే మాకు రూల్స్ ఒప్పుకోవు కదా అని చెప్పేసి అన్నాడు. నేను ఇస్తానయ్యా, ఇది మనం ఎఫ్ఐఆర్తో చూసుకున్నట్టయితే ఈ డబ్బులు కాస్త వాడు తీసుకొని వెళ్ళిపోతాడు, తర్వాత మనం ఎంత చేసినా ఉపయోగం లేదని చెప్పి నేను కన్విన్స్ చేసి వెంటనే హోల్డ్ చేయించాం. అంటే వాళ్ళ బ్యాంకుకి ఆయన ఉండేటువంటి దూరం ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్కి బ్యాంకుకి వెళ్ళాడు. నేను మాట్లాడిన తర్వాత ఆయన అకౌంట్లోకి వెళ్ళి హోల్డ్ చేసాం. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ లోపే హోల్డ్ చేయడం అయిపోయింది. అయితే హోల్డ్ చేసిన తర్వాత యాక్చువల్గా ఆ అమౌంట్ మళ్ళీ మనం రీబ్యాక్ సేమ్ ఖాతాదారుడికి మనం రీబ్యాక్ చేయాలి అని అంటే మళ్ళీ మా దగ్గర నుంచి ఎస్పీ గారి యొక్క మెయిల్ నుంచి మనం త్రూ ప్రాపర్ ఛానల్ ఆ అకౌంట్ ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంకుకి మెయిల్ పెట్టియాల త్రూ ఈ బ్యాంకు వాళ్ళ ద్వారా. సో ఈ ప్రాసెస్ అంతా చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ మనమే దాని అంతటి కూడా మేమే బాధ్యులం కాబట్టి మీరు రీఫండ్ చేయొచ్చు అని మనం ఇచ్చి అంతా చేయ చేసాం. యాక్చువల్లీ అది ప్రొసీజర్ కాదు, కోర్టు ద్వారా తీసుకోవాలి. ఆ లోకల్ కోర్టు ఏదైతే ఉందో ఆ మేజిస్ట్రేట్ గారికి లెటర్ పెట్టి ఇట్లా ఫ్రీజ్ అయినాయి, ఆ అమౌంట్ని మీరు రిలీజ్ చేసి అకౌంట్లో పంపించమని చెప్పి చెప్పాలి. ఇదంతా కూడా లాట్ ఆఫ్ ప్రాసెస్, చాలా ఎక్కువ టైం తీసుకునేది, కాగా ఎక్కువ టైం తీసుకునేది. మనం ఆ మేనేజర్ గారిని కొంచెం కన్విన్స్ చేసి మంచిగా మాట్లాడి అతను మనతో ఉన్నటువంటి సంబంధాల రీత్యా అతను డైరెక్ట్ చేయటం జరిగింది. అది సుమారు మూడు విడతలుగా వన్ అండ్ హాఫ్ మంత్ డ్యూరేషన్లో ఆ అమౌంట్ మొత్తం రూపాయితో సహా మొత్తం మూడు విడతలుగా ఆయన అకౌంట్లోకి ఆయనకు వచ్చేసింది. ఇది ఎందుకు చెప్తున్నామంటే అన్ని చోట్ల కూడా ఈ అవకాశం దొరకదు. ఆ మేనేజర్ ఎవరో మనకు తెలియదు, ఆయన మనకే చెయ్యాల ఫోను, ఫోన్ చేయలేకపోవచ్చు, వాళ్ళ బంధువులతో వాళ్ళతో చర్చించుకొని టైం మొత్తం పోతుంది, సో పోలీస్ స్టేషన్కి పోతాడు, సో ఇవన్నీ ఉంటాయి. ఈలోపు ఎవడైతే హ్యాక్ చేసి ఉన్నాడో వాడు డబ్బులు తీసేసుకుంటాడు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒకే ఒక విషయం, సుమారుగా నేను ఒక యాభై కేసులు కట్టి ఉంటాను నా సర్వీస్లో. ఈ యొక్క వైట్ కాలర్ అఫెన్సెస్ మీద సుమారు ఒక ఫిఫ్టీ కేసెస్ కడితే ఈ ఒక్క కేసే సక్సెస్, మిగతా కేసులు ఎక్కడ డబ్బులు రాలా, ఏదో ఒక ఐదు లక్షలు పోతే ఒక యాభై వేలు అరవై వేలు అట్లా రెండు వచ్చినాయి తప్ప కంప్లీట్ ఎంటైర్ డబ్బులు మొత్తం కూడా వచ్చింది ఈ ఒక్క కేసులోని, ఈ ఒక్క సక్సెస్. దాంట్లో ఈ యాన్యువల్ మాకు క్రైమ్ మీటింగ్ జరిగినప్పుడు కూడా దీంట్లో ఎస్పీ గారు ప్రత్యేకంగా ఆ బ్యాంక్